పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి క్రిస్మస్ అంటే ఏంటి అని నేర్చుకుందాం. ఏంటి పాస్టర్ గారు మాకు తెలీదా, నువ్వు చెప్పాలా అని అనుకోకండి. అవును, క్రిస్మస్ అంటే ఏంటో బైబిల్లో నుండి మనం కొన్ని విషయాలు ధ్యానం చేద్దాం. క్రిస్మస్ అంటే మీకు తెలుసు, క్రైస్ట్ మాస్ అని రెండు మాటలు అందులో ఉన్నాయి. దేవుడికి వందనాలు. క్రైస్ట్ మాస్ అంటే, క్రైస్ట్ అంటే క్రీస్తు, మాస్ అంటే ఆరాధన, క్రిస్మస్ అంటే ఆరాధన అని అర్థం. చెప్దామా? క్రిస్మస్ అంటే ఆరాధన. అవును, క్రిస్మస్ కొంతమందికి ఏంటంటే, కొందరిని మనం అడిగితే క్రిస్మస్ అంటే మాకు సెలవు వచ్చిందండి అని చెప్తారు. వ్యాపారస్తులను అడిగితే మాకు లాభం వచ్చిందండి, చాలామంది బట్టలు కొనుక్కొని వెళ్ళారు అని అంటారు క్రిస్మస్ అంటే. మరి కొంతమంది ఏంటంటే మాకు మంచి గిఫ్ట్ దొరికింది, బహుమానం దొరికింది అని కొంతమంది అనుకుంటారు. అలాగనే ఆర్ఆర్కే మూర్తి గారు ఒకసారి ఒక విలేజ్కి వెళ్ళారట. దైవజనులు ఆర్ఆర్కే మూర్తి గారు వారు వెళితే ఒక చిన్న అబ్బాయి క్రిస్మస్ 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 అని అంటున్నాడట. అబ్బాయిని ఆర్ఆర్కే మూర్తి గారు అడిగారట, అరే క్రిస్మస్ క్రిస్మస్ అంటున్నావు, క్రిస్మస్ అంటే ఏంటి అని అంటే సున్నం అన్నాడట వాడు. ఏంటండి సున్నం? ఎందుకురా సున్నం అంటున్నావు అంటే ప్రతి క్రిస్మస్కి మా అమ్మ గోడకు సున్నం వేస్తుంది అని అన్నాడట. క్రిస్మస్ అంటే సున్నమా? కాదు, క్రిస్మస్ అంటే ఆరాధన. చెప్పండి, క్రిస్మస్ అంటే ఆరాధన. దేవుని కొందనాలు చెల్లిస్తున్నాం. మత్తయి సువార్త రెండవ అధ్యాయం తెరచి ఉంచండి. మత్తయి సువార్త రెండవ అధ్యాయం మీరు చూడండి. ఆ రెండవ అధ్యాయంలో ఏమని వ్రాయబడి ఉంది? వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి. అక్కడ కాపుదాం. క్రిస్మస్ అంటే ఏంటి మీకు తెలుసు. క్రిస్మస్ అంటే ఏంటో, క్రీస్తు ఆరాధన. కానీ జ్ఞానుల జీవితంలో క్రిస్మస్ అంటే ఏంటో నేను కొన్ని మాటలు సంక్షిప్తంగా మీకు చెప్పాలని నేను ఆశపడుతున్నాను. ఒకటి, వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై, ఆనందభరితులై, అత్యానందభరితులై. అత్యానందం అంటే ఆనందాన్ని మించింది అత్యానందం. సరే, జ్ఞానులు ప్రభు దగ్గరకు వచ్చారు, ప్రభును చూచారు. ఎంతమంది జ్ఞానులు అని చెప్పుకుంటాం మనం? ముగ్గురు అని చెప్పు. కానీ కొంతమంది ఏమంటారంటే జ్ఞానులు చాలా సమూహంగా ఉన్నారని చెప్తారు, ముగ్గురు కాదు. అంటే అక్కడ బంగారము, సాంబ్రాణి, బోళం ఉన్నందుకు ప్రేమ కలిగినటువంటి దేవుడు ఆ దర్శించడానికి వాళ్ళు వచ్చారు. ముగ్గురు కాదు, సమూహం అని చెప్తారు. సరే, ఎంతమంది అయినా సరే బైబిల్లో మనం చూస్తున్నాం వారు అత్యానందభరితులయ్యారని బైబిల్లో చూస్తున్నాం. అనగా ఆనందము వారికి ఉందని దేవుని వాక్యంలో మనము గమనిస్తున్నాం. ఆ క్రిస్మస్ అంటే మొదటి విషయం ఏంటంటే ఆనందించుట.
చెప్దామండి, క్రిస్మస్ అంటే ఆనందించుట. మీరు రేపు సాయంకాలము న్యూస్ చూడండి, క్రిస్మస్ కడు వైభవంగా జరిగింది, ఘనంగా జరిగిందని క్లబుల్లో డాన్సులు వేసే ఆడోళ్ళను మగోళ్ళను అందరినీ చూపిస్తూ ఉంటారు. అలాంటి ఆనందము కాదు. తినడం తాగము ఆనందం కాదు. లేకపోతే ఆ బార్లల్లో వెళ్ళి డాన్సులు వేయడము కాదు. లేకపోతే మొన్న మధ్య నేను ఈ చైతన్యపూర్ వెళ్ళాను. వెళ్తే ఒక అబ్బాయి, మేము బాగా జరిపించుకున్నామండి క్రిస్మస్ అని అన్నారు. అవునా అంటే బాగా అంటే ఏంటి అంటే మా ఫ్రెండ్స్ అందరు వచ్చారు, బాటలు తీసుకొచ్చాము అని అన్నారు. అరే అదేం క్రిస్మస్ రా బాబు అన్నాను అన్నాను. పాస్టర్ గారు అదయ్యాక ప్రార్థన చేసుకున్నాం అంటున్నాడు. ఛీ, పండగ పేరు మీద ఏం చేస్తున్నాం? పాపం చేస్తున్నాం. చెప్పండి, పండగ పేరు మీద అలాగ మీరు ఒక బాటలు తెచ్చుకుంటే ప్రభు గొంతు పిసికి చంపేసిన వాళ్ళు అవుతారు మీరు. అలాంటివేవి దగ్గరకు రానియొద్దు. చాలామంది మనల్ని అడుగుతారు, పార్టీ లేదా అంటే సీసా లేదా అని అడుగుతారు. సీసా లేదు, ఏమి లేదు. మనం అలాంటి వాటి దూరంగా, ఎంత దూరంగా ఉండాలో అంత మంచిది. ఆ గ్రేట్ జాయ్ అని బైబిల్లో ఉంది. క్రిస్మస్ అంటే ఆనందించడము. జ్ఞానుల జీవితంలో మనం చూస్తున్నాం. ఆనందము వేరు, సంతోషం వేరు. చెప్దామా? ఆనందం వేరు, సంతోషము వేరు. ఆనందము సంతోషము ఒకటి కాదు కదండి. సంతోషం అని ఎవరికి పెడతాం పేరు? ఆడవాళ్ళకా మగవాళ్ళకా? ఆడవాళ్ళకి పెడతాం కదా. మంచిది. సంతోషం అంటే నలుగురు ఐదుగురు కలిసి చేసుకునేది సంతోషం. ఇప్పుడు మనందరం చేసుకునేది సంతోషం, నేను ఒక్కనే చేసుకునేది ఆనందం. కొంతమంది మీరు ఈ బజార్లో వెళ్తూ ఉంటే చూసారా, వాళ్ళకై వాళ్ళు నవ్వుకుంటూ ఉంటారు కదా. ఎవరు ఉండరు పక్కల, అటు ఇటు ఎవరు ఉండరు. మన పిచ్చోళ్ళు ఏమో అనుకుంటాం, మెంటల్ వాళ్ళు ఏమో అనుకుంటాం, కానీ ఆనందం ఏదో జ్ఞాపకం వచ్చింది, ఆనందం కదా. ఒకడు మా చుట్టం ఒకడు బాత్రూంలో పోయి కిలకిలా నవ్వుకుంటాడు. అరే ఆడ నవ్వుతున్నావు ఏందిరా అని అంటే ఏదో గుర్తొచ్చింది బావా అని అంటాడు వాడొకడు. సరే, ఆనందించడం ఆనందించడం వేరు, సంతోషించడం వేరు. సంతోషం అంటే నీవు నీ కుటుంబం అంతా కలిసి చేసుకునేది సంతోషం. చూడండి, యేసు ప్రభులు వారు లూకా సువార్త పదిహేనవ అధ్యాయంలో ఒక ఉపమానం చెప్పాడు. తప్పిపోయిన కుమారుడు ఒకటేనా? ఇంకా తప్పిపోయిన గొర్రె, తర్వాత తప్పిపోయిన నాణెము, మూడు. అక్కడ చూడండి మీరు, ఆ నాణ్యం దొరికిన తర్వాత ఆ తల్లి ఇరుగు పొరుగు వారిని పిలుచుకొని సంతోషించిందని బైబిల్లో ఉంది. ఆనందించిందని లేదు. ఎందుకంటే చాలామందిని పిలుచుకుంది. నాన్నగారు కూడా ఏం చేశారు? తప్పిపోయిన కుమారుడు దొరికాడని చెప్పేసి ఆయన ఏం చేశాడు? ఇరుగు పొరుగు వారిని పిలిచి క్రొవ్విన దూడను వధించి వాళ్ళకి భోజనం పెట్టి సంతోషించాడని బైబిల్లో ఉంది. కాబట్టి వ్యక్తిగతంగా ఈ ముగ్గురు జ్ఞానులు ఆనందించినట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. క్రిస్మస్ అంటే మొదటి విషయము ఆనందించడం. దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాం. రెండో విషయాన్ని మనం చూద్దాం. రెండు పదకొండులో చూడండి. రెండు పదకొండులో ఆయనను ఏమ ఏం చేశారటండి? రెండు పదకొండులో ఆయనను, తర్వాత ఏముంది?
పూజించిరి. అవును, మళ్ళీ చెప్దామా? ఆయనను పూజించిరి. మొదటి మొదటి విషయం ఏంటి? క్రిస్మస్ అంటే ఆనందించడం. రెండవది క్రిస్మస్ అంటే పూజించడం. పూజ వేరు, ఆరాధన వేరు. నేను ఎప్పుడు చెప్తాను మీకు, పూజ వేరు, ఆరాధన వేరు. పూజకి ఏం కావాలి? పుష్పం కావాలి, ధూపం కావాలి, దీపం కావాలి, నైవేద్యం కావాలి, కొబ్బరికాయ కావాలి, సాంబ్రాణి కడ్డీలు కావాలి, అగ్గిపెట్టె కావాలి. ఇవన్నీ చిన్నప్పుడు మనం చేసాం కదా, అమ్మ నాన్న వాళ్ళు అన్యులైనప్పుడు. అవును, పూజకు ఇవన్నీ కావాలి. ఆరాధన వేరు, పూజ వేరు. ఆరాధన అంటే సమరయ స్త్రీతో ప్రభు ఏమన్నాడు? ఆయనను ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలని బైబిల్లో ఉంది. ఆయనను ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలని బైబిల్ మనకు సెలవిస్తూ ఉంది. ఆత్మతో సత్యముతో ప్రభువును ఆరాధించాలి. చూడండి, మరి వీళ్ళు చేసింది ఏంటి? వీళ్ళు ఆరాధన చే వీళ్ళు పూజించడానికి వచ్చారు. కానీ యేసుస్వామిని చూశాక వాళ్ళు వాళ్ళు ఏం చేశారంటే ఆరాధనగా మార్చుకున్నారు. వాళ్ళ జీవితాలని ఆరాధనగా మార్చుకున్నారు. కాబట్టి మనం కూడా పూజిద్దామా, ఆరాధిద్దామా? చెప్పండి, పూజిద్దామా, ఆరాధిద్దామా? ఆరాధిద్దాం. పూజించడానికి వీలు లేదు. పూజ అంటే వేరు, ఆరాధన వేరని బైబిల్ గ్రంథంలో మనము గమనిస్తున్నాం. మా మేము ఒక బ్రాహ్మణ ఇంట్లో మేము కిరాయికున్నాం ఒకసారి, ఇక్కడే దగ్గరలోనే. మేము ఇట్లా బైబిల్ పట్టుకొని పాస్టమ్మ నేను, అప్పుడు మాకేం బండ్లు ఏమి లేవు, టూ వీలర్ కూడా లేదు, నడుచుకుంటూ వస్తున్నాం. ఏంటండి కొబ్బరికాయ తీసుకెళ్ళరా గుడికి అని అన్నది ఆ బ్రాహ్మణ మా ఓనరమ్మ. లేదండి మేము అటువంటి ఏమి చేయము అని అంటే, అయితే డబ్బు ఖర్చు లేదనమాట మీ దేవుడి దగ్గర అనేసింది ఆమె. అంటే డబ్బులు ఖర్చు లేదని ఎందుకండి, మా శాలరీలో నుండి పదవ భాగం దేవునికి ఇస్తామండి, అదొక ఖర్చు అని అనుకోము, ఆశీర్వాదం కొరకు మేము అలా చేస్తామని అన్నాను. వాళ్ళు మాత్రం వెళ్ళేటప్పుడు అన్నీ తీసుకొని వెళ్తూ ఉంటారు. చూడండి, వీళ్ళు పూజించడానికి వచ్చారు, కానీ వీళ్ళ పూజ ఏంగా మారింది? ఆరాధనగా మారింది. హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. రెండు విషయాలు మనం నేర్చుకున్నాం. ఒకటి, ఆ క్రిస్మస్ అంటే ఆనందించుట. రెండవది, క్రిస్మస్ అంటే ఆరాధించుట. పూజించుట కాదు, ఆరాధించుట. కాబట్టి జీసస్ బొమ్మకి మీరు పువ్వులు వేయడము, దండలు వేయడము అలా ఏం చేయొద్దు. దండలు ఎవరికి వేస్తామండి? చచ్చిపోయిన వాళ్ళకి. ప్రభు చచ్చిపోయాడా? లేదు, ఆయన బ్రతుకున్నాడు. కాబట్టి వేయొద్దు, దయచేసి దండ వేయొద్దండి. ఎందుకంటే ఆయన బ్రతుకున్నాడు, ఆయన ఆయన ఇక్కడ లేడు, ఆయన అక్కడ ఉన్నాడు, సజీవుడు ఆయన కదా. ఆయన దేవుని దగ్గర ప్రభు దేవుని కుడి పార్శ్వమందు కూర్చొని ఉన్నాడు. సరే, మూడో విషయాన్ని మనం చూద్దాం. వా తమ పెట్టెలు విప్పి, అక్కడ నుంచి చదువుదామమ్మ. తమ పెట్టెలు విప్పి చదవండి. తమ పెట్టెలు విప్పి బంగారము, సాంబ్రాణి, బోలమును కానుకగా ఆయనకు సమర్పించరి, అర్పించరని బైబిల్లో మనం చూస్తున్నాం. కనుక ఒకటి, క్రిస్మస్ అంటే ఏంటి? ఆనందించుట. రెండవది, క్రిస్మస్ అంటే ఆరాధించుట, పూజించుట కాదు, ఆరాధించుట. మూడవది, క్రిస్మస్ అంటే అర్పించుట.
అర్పించుట. చెప్దామండి, క్రిస్మస్ అంటే ఏంటి? అర్పించుట. ఏమేమి అర్పించారు? బంగారము, రెండవది సాంబ్రాణి, మూడవది బోళములు. పెట్టెలు విప్పి బంగారము, సాంబ్రాణి, బోళం ఆయనకు సమర్పించారు. బంగారము ప్రభుకి ఇచ్చారు. ఒక ఆయన ఒకసారి అడిగాడు, అయ్యగారు మరి యేసు ప్రభుకి ఇంత బంగారం ఇచ్చినట్టు ఇంత డబ్బా బంగారం పెద్ద పెద్ద డబ్బాలో తెచ్చుంటారు వాళ్ళు, పారసీక దేశస్తులు. ఏం చేసుకున్నాడు ప్రభు బంగారం? మరి వాళ్ళు అందరూ ఏమనుకుంటారు, మరియమ్మ వడ్డానం చేసుకుందేమో అనుకుంటాం కదా, మరియమ్మ కమ్మలు తీపించుకుందేమో. లేదు లేదు, అలాంటి కోరికలు మరియమ్మకు ఏమి లేవు. ఆమె సాత్వికురాలు, దీన మనసు కలిగినదే తల్లి. ఏం చేశారు వాళ్ళు? వాళ్ళు బెత్లహేము నుండి ఎక్కడికి ప్రయాణమయ్యారండి? ఐగుప్తు దేశానికి వెళ్ళారు. ఆ ఐగుప్తు దేశానికి వెళ్ళేటప్పుడు ఖర్చులు ఎన్నో ఉంటాయి కదా, హోటల్లో ఉండాలి, భోజనము, నీళ్ళకి ఎక్కువ ఖర్చులు అవుతాయి. మేము ఈజిప్ట్లో ఉన్నప్పుడు ఎక్కువ ఖర్చు దేనికి పెట్టాము అని అంటే నీళ్ళకే పెట్టాము మేము. నీళ్ళు కొనుక్కోవాలి, తాగాలి. భోజనం కంటే జాన్ మోసస్ అన్న మేమందరం ఐగుప్తు దేశానికి వెళ్ళినప్పుడు వాటర్కి ఎక్కువ ఖర్చు అయింది. సరే, నలభై దినాలు ప్రయాణం, అప్పుడైతే నలభై రోజులు ప్రయాణం, ఇప్పుడు తొందరగానే వెళ్ళిపోవచ్చు. సరే, బాగానే ఉంది. వాళ్ళకి ఒక గాడిద కూడా ఉంది, గాడిద మీద ఎక్కి మరియమ్మ జీసస్ వాళ్ళు వెళ్ళారు. ఆ ప్రయాణ ఖర్చుల కొరకు వాడారు. ఇంకో పాస్టర్ గారు ఏమన్నారు అని అంటే, ఒకవేళ జ్ఞానులు ఆడవాళ్ళ ఉంటే ఏమన్నారండి? జ్ఞానులు ఆడవాళ్ళ అంటే బంగారం ఇచ్చేవాళ్ళ అని అన్నాడు. ఇచ్చేవాళ్ళు అనుకుందాం కాసేపు, ఎందుకంటే ప్రభు దగ్గర వచ్చిన తర్వాత ఏమైనా ఇవ్వాలని ఆశ ఉంటుంది కదా. అవును, మీరు బంగారం ఇచ్చారు, దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాం. ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్నవి ఉన్నాయి, అవి కూడా అమ్మడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సరే, దేవుని వాక్యములో గమనిస్తున్నాము, వారు అర్పించినట్టుగా బైబిల్లో చూస్తున్నాం. ఒకటి క్రిస్మస్ అంటే ఆనందించుట, రెండవది క్రిస్మస్ అంటే ఆరాధించుట, మూడవది క్రిస్మస్ అంటే అర్పించుట. చూడండి, అర్పించుట, కానుకలు. మనం ఏం చేస్తామంటే బాగా బట్టలు గిట్టలు కొనుక్కుంటాము, ఏమి నిల్ బ్యాలెన్స్, జేబులో ఏముండవు. కానుకలు వచ్చినప్పుడు ఏదైనా చిల్లర దేవునికి వేస్తూ ఉంటాం. అలా చేయొద్దు. క్రిస్మస్ అంటే అర్పించుట, ఎవరికైనా ఇవ్వడము, ఎవరికైనా ఏదన్నా చేయడము. మేము వెళ్ళే మార్గంలో ఐదారు దినాల నుండి ఒక అబ్బాయి, గుడ్డి అబ్బాయి కూర్చొని ఇలా చేతులు పెట్టుకొని ఉన్నాడు ఎండలో. పాపం కింద కూడా ఏం చాపలేదు, పైన మా ఇట్లా చేయబట్టుకున్నాడు. నేను కారు ఆపి, బాబు నీ పేరు ఏం పేరు? సునీల్ అని అన్నారు. అవునా, ఎంత సంపాదిస్తావు నాన్న రోజు అంటే రెండు వందలు. హాస్టల్ ఉంది కదా, నీవు హాస్టల్లో ఉండొచ్చు కదా అని అంటే, అమ్మ నాన్న ఉన్నారండి, వాళ్ళని సాకాలి నేను, అందుకే నేను హాస్టల్లో లేను, నేనేం చదువుకోలేదు, నా దగ్గర ఉన్న కొంత డబ్బులు ఆయనకి ఇచ్చాను, మళ్ళీ తిరిగి వస్తాను, మళ్ళీ నేను నీకు సహాయం చేస్తానంటే మీరు ఎవరండి అని అడిగితే నేను ఒక చర్చ్ ఫాదర్ని అని చెప్పాను. ఆయన సంతోషపడ్డాడు. సరే ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, ఆ క్రిస్మస్ అంటే అర్పించుట, పేదవాళ్ళకి అర్పించుట, దేవునికి అర్పించుట. ఎవరికైనా బట్టలు ఇచ్చామా? మొన్న మన పిల్లలు మన బిడ్డలు డీకన్స్ అందరూ వెళ్ళి ఒక నలభై యాభై రగ్గులు నిరుపేద వాళ్ళకి పంచి ఇచ్చి వచ్చారు. రాత్రులు పడుకున్న వాళ్ళకి అవి పంచి ఇచ్చి వచ్చారు. విధవరాండ్రికి మనం ఇచ్చాం. అలాగనే మనం చేతనైన సహాయము మనం చేస్తూ ఉన్నాం. ఆంధ్రాలో మూడు చక్రాల కుర్చీ మీద యోహాన్ అనే ఒక అబ్బాయి తిరిగి ఆయన దావీద్ అనే అబ్బాయి ప్రయాణం చేస్తూ మాటలు ఏమి రావు. పాస్టర్ గారు అన్నారట, మాటలు రాకపోయినా పర్లేదు, ఈ మూడు కుర్చీల మూడు చక్రాల కుర్చీలో వెళ్ళి నువ్వు కరపత్రాలు ఇచ్చేసి ఒక మైక్ పెట్టుకోమంటే అలా మైక్ పెట్టుకున్నాడు. ఆ అబ్బాయికి ఆ మూడు కుర్చీల ఆ బండికి బ్యాటరీ పోయింది అని వాళ్ళు ఎవరైతే ఆధ్వర్యంలో అది జరుగుతుందో ఆయన చెప్పాడు, మన చర్చి నుండి కొంత డబ్బు పంపించాం ఆ బ్యాటరీ కొరకు, ఇంకొక పాస్టర్ గారి కోసం. అలాగనే ఇట్లాగనే మనము ఎవరికొకరు సహాయం చేస్తూ వస్తూ ఉన్నాం. దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ క్రిస్మస్ అంటే అర్పించుట అని నేర్చుకుంటున్నాం. ఇంకొక నాలుగో మాట చెప్పి ముగిద్దాం. ఒకటి క్రిస్మస్ అంటే ఆనందించుట, రెండవది క్రిస్మస్ అంటే ఆరాధించుట, మూడవది క్రిస్మస్ అంటే అర్పించుట. అన్నీ ఆ ఆ ఆ అనే అక్షరంతో ప్రారంభమయ్యాయి. మత్తయి రెండు పన్నెండు చదువుదామా. తర్వాత హేరోదు నద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధించబడిన వారై వారు మరి ఒక మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి. క్రిస్మస్ అంటే ఇంకొక మార్గము గుండా వెళ్ళడము. చెప్దామా? క్రిస్మస్ అంటే ఇంకొక మార్గం గుండా వెళ్ళడం. చెప్దాం, మళ్ళీ చెప్దామా? క్రిస్మస్ అంటే ఇంకొక మార్గం గుండా వెళ్ళడం. జ్ఞానులకు దేవదూత స్వప్నమందు కనపడి చెప్తా ఉంది. పోయినసారి మనం స్వప్నాల గురించి ఆలోచన చేశాం కదా, మీరు హేరోదు దగ్గరకు వెళ్ళొద్దు, హేరోదు ఎదోమీయుడు, ఎదోమీయులు ఇశ్రాయేలుకు శత్రువులు, అక్కడికి మీరు వెళ్ళొద్దు, ప్రభువుని చంపాలని ఆశతో ఉన్నాడు హేరోదు అని చెప్తా ఉన్నారు. చూడండి, వారు మరొక మార్గమున వెళ్ళారు. పాత మార్గంలో వాళ్ళు వెళ్ళలేదు. క్రిస్మస్ అంటే ఈ త్రాగుడు అనే మార్గమును విడిచిపెట్టడం. క్రిస్మస్ అంటే ఈ బూతులు అనే మార్గాన్ని విడిచిపెట్టడం. క్రిస్మస్ అంటే ఈ లంచం అనే మార్గాన్ని విడిచిపెట్టడం. క్రిస్మస్ అంటే పాత స్నేహితులతో కలిసి ఆరాధించడం. నాకెంతోమంది స్నేహితులు ఉండే ఉండేవారు నేను రక్షింపబడక ముందు. ఇప్పుడు ఒక్కడు చూద్దామన్న అడ్రస్ లేరు. ఒకరిద్దరు దొరికితే ప్రభు గురించి మాట్లాడుతూ ఉన్నాను. ఒక ముస్లిం ఫ్రెండ్ ఉన్నాడు, ప్రభు గురించి మాట్లాడుతూ ఉన్నాను. అలా కొంతమంది స్నేహితులు ఉన్నారు. వేరొక మార్గము గుండా వెళ్ళడము, ఈ మార్గము విడిచిపెట్టేయడం, ఈ పాత మార్గము విడిచిపెట్టేయడం. వారు వేరొక మార్గము, ఒక కొత్త మార్గం గుండా వెళ్ళారు. ఎంత కాలము పాత మార్గంలోనే ఉందా?
ఎంతకాలం మందిరానికి వస్తున్నారు, బల్ల సమీపిస్తున్నారు, దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, సందేశాలు వింటున్నారు, ఇంకా పాత మార్గమేనా? ఇంకా రెండు వేల ఇరవై మూడులోనే ఉందామా? రెండు వేల ఇరవై నాలుగులో క్రొత్త జీవితం కావాలని దేవుడు మిక్కిలిగా కోరుకుంటూ ఉన్నాడు. దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. ప్రియమైన బిడ్డలారా, ఒక మాట చెప్పి నేను వాక్య భాగాన్ని నేను ముగిస్తాను. ఆ విషయం ఏంటంటే, దేవుని వాక్యం మనం చూస్తున్నాం, వీళ్ళు వాస్తవానికి జ్ఞానులు కాదు. ఎవరండి జ్ఞానులు? ఎవరు వీళ్ళు? నక్షత్ర శాస్త్రాన్ని బాగా తెలుసుకున్నటువంటి వాళ్ళు. చెప్దామా? నక్షత్ర శాస్త్రాన్ని బాగా, అంటే ఏ నక్షత్రం ఎప్పుడు పుడుతుంది, ఎప్పుడు రాలుతుంది, ఒకవేళ ఏదన్నా ఒక మంచి నక్షత్రం ఉంటే ఎవరో జన్మించారు అని అని ఒక గుర్తు. అలా నక్షత్ర శాస్త్రాన్ని క్షుణ్ణంగా చదువుకున్న వాళ్ళు. మరి జ్ఞానులను ఎందుకు పిలుస్తున్నామండి వాళ్ళని అంటే, యేసును కనుగొన్నారు గనక వాళ్ళు ఎవరయ్యారండి? జ్ఞానులయ్యారు. చెప్దామా? యేసును కనుగొన్నారు గనక వారు జ్ఞానులయ్యారు. మళ్ళీ చెప్దామా? యేసును కనుగొన్నారు గనక జ్ఞానులయ్యారు. నువ్వు యేసును కనుగొంటే నువ్వెవరివి? జ్ఞానివి. కనుగొనలేదనుకో నువ్వెవరివి? అజ్ఞానివి. చెప్దాం, గట్టిగా చెప్పండి, అజ్ఞానివి. నేను ప్రభువును కనుగొన్నాను, నేను జ్ఞానిని. నువ్వు ప్రభువును కనుగొన్నావు, నువ్వు జ్ఞానం. ఇంకా కొంతమంది కనుగొనని వాళ్ళు ఉన్నారు, వారు అజ్ఞానులు. ఒక కొత్త మార్గంలో గుండా మనం వెళదాం. దేవుడి వందనాలు. తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. వాక్యం ద్వారా మాట్లాడినందుకై మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. కొత్త మార్గంలో వెళ్ళడానికి సహాయం చేయండి, పాత మార్గం విడిచిపెట్టడానికి కృప దయచేయమని యేసునామం బట్టి అడుగుచున్నాం తండ్రి, ఆమెన్.
And as we worship, build a throne. And as we worship, build a throne. And as we worship, build a throne. Come, Lord Jesus, and take your place.